ఇవన్నీ పాప్లైన్ లంగాలమ్మా. ఈ పాప్లైన్ లంగాల్లో ninety five rupees X L, double X L వంద రూపాయలు, నూట పది రూపాయలు, ఫోర్ ఎక్స్ఎల్ వచ్చేటప్పటికి నూట ఇరవై రూపాయలు.
ఓకే సార్. ఓకే.
ఏదైనా సరే రంగు పోదు, క్వాలిటీ ఫుల్ గ్యారంటీ, రిమార్క్ వచ్చిన రిటర్ను. ఏదైనా సరే హోల్సేల్ రేటే, బేరం ఉండదు. ఏదైనా పది లంగాలు పదిహేను లంగాలు తీసుకుంటేనే ఇస్తాము, ఒకటి రెండు అయితే ఇవ్వము.
ఓకే.
ఎందుకంటే ఖర్చులే బోళ్ళన్నీ అయిపోతాయి.
అవును.
అందువల్ల కంపల్సరీ మీరు దీనికి కూడా బ్రోకర్లతో రాకూడదు. డైరెక్ట్ మా షాపు వస్త్రలత నూట ఎనభై ఎనిమిది ఎత్తుక్కొని రావాల్సిందే తప్ప ఏ బ్రోకర్తో వచ్చినా కూడా మేము ఇవ్వం.
ఓకే. చూసారు కదండి, వీటిల్లో కూడా ఆల్ కలర్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. జస్ట్ ఇవి ఎంత సార్ ఇప్పుడు మీరు చూపించేవి?
ఇప్పుడు నేను చూపించే తొంభై.
తొంభై రూపాయలు మాత్రమేనండి పాప్లైన్ లంగాలు.
ఈ వీడియో చూపి ఈ వీడియో చూసుకొని వచ్చే వాళ్ళకి నైంటీ రూపీస్ ఇస్తాం పాప్లైన్.
ఓకే.